ప్రజలంతా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నారని, పల్లె పల్లెలో ఎన్నికల ప్రచారంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని ఎల్ఐపల్లి సర్పంచ్ జరుగు నారాయణ రెడ్డి అన్నారు. బోటుమీదపల్లి, కాకర్లపల్లి గ్రామాల్లో సార్వత్రిక ఎన్నికల ప్రచారం సందర్భంగా జరుగు నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అన్ని గ్రామాల్లో రోడ్లు, మంచినీరు, విద్య, వైద్యం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా అభివృద్ధి చేసిన ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఎల్లాపల్లి సర్పంచ్, ఉలార్పల్లి మండలం. ఈ ఊరు ఈ టీడీపీ వాళ్ళు అభివృద్ధి లేదు, అభివృద్ధి అభివృద్ధి మా ప్రతి ఊర్లోనూ సీసీ రోడ్లు వేసాము. ఎక్కడ బట్టే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ ద్వారా ప్రతి పల్లెలోనూ ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీలోను ఎక్కడ బట్టే సీసీ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇది తాగునీటి సరఫరా తనకు సంబంధించి బోర్స్ కానీ వేయడం జరిగింది. ఎక్కడ కూడా అభివృద్ధికి సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి కూడా మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. మా మండలంలో మేము దాదాపు పదహైదు పంచాయతీ పైసలకు మీద తిరిగినాము. ఏ ఒక్క ఊళ్ళో పెట్టినా మా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి మేము లాస్ట్ టైం మాకు తొమ్మిది వేలు పైసలకు మెజార్టీ వచ్చింది. ఈసారి పదివేలు పైన హండ్రెడ్ పర్సెంట్ పదివేల పైన మాకు మా మండలంలో మెజార్టీ వస్తుంది. ప్రతి ఊళ్ళో ప్రతి ఊళ్ళోనూ మాకు మెజార్టీ ఉంది. ఈ కొంతమంది అబద్ధపు సర్వేలు, ఫేక్ సర్వేల ద్వారా అన్ని అన్ని ప్రజలు నమ్మొద్దు.